నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
గ్రామస్తుల దశాబ్దాల కల నెరవేర్చిన మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్. కడప జిల్లా దువ్వూరు మండల కేంద్రంలో బస్టాండ్ లేక ప్రయాణికులు కొన్ని దశాబ్దాలుగా రోడ్లపై బస్సుల కోసం వేచి చూస్తూ ఎండకు వానకు ఇబ్బందులు పడేవారు. ఈ క్రమంలో మొదటిసారి మైదుకూరు నియోజకవర్గం శాసనసభ్యులుగా గెలిచిన పుట్టా సుధాకర్ యాదవ్ తన స్వంత నిధులతో దువ్వూరు సెంటర్లో బస్ షెల్టర్ నిర్మించి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయనకు దువ్వూరు మండల ప్రజలు ధన్యవాదాలు తెలిపారు.
ఈరోజు దువ్వూరులో కొత్త బస్ షెల్టర్ ఈరోజు ఓపెన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. దీనికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే రాంబాబు ముఖ్యంగా ఇది బస్ షెల్టర్ కట్టాలి ఖచ్చితంగా. ఎన్నో ఇరవై సంవత్సరాల నుంచి ఈ ఊర్లో బస్ షెల్టర్ లేదు, ఈ బస్ షెల్టర్ చేయాలని చెప్పి నా దగ్గరికి వచ్చి చాలాసార్లు అడిగి ఈరోజు దాన్ని నిరూపించి కష్టపడి పనిచేసిండు. ఇటువంటి రాంబాబును, ఇటువంటి యూనిట్ ఇంకా మా దూరంలో ఉన్నటువంటి కార్యకర్తలందరికీ అభినందిస్తున్నా. ఎందుకంటే మేము చెప్పేది ఒకటే కాదు, చేసే ఆలోచన చేయాలనే తపన కూడా ఉండాలా. అది ఉంటేనే ఏదైనా సాధించగలుగుతాం. ఆ తపన రాంబాబుకు ఉంది. ఈ దూర్లో రాంబాబు కానీ మా మండల ఇన్ఛార్జి వీళ్ళందరూ కలిసి కూటమిగా బ్రహ్మాండంగా చేయడం చాలా సంతోషకరమైంది. ఈ బస్ షెల్టర్ కన్నా ముందు ఈ ఊరు నుంచి బస్సు కూడా కావాలని చెప్పి నా దగ్గరికి వచ్చి రిక్వెస్ట్ చేసుకున్నప్పుడు బస్సు ఈ నుంచి దూరు నుంచి ప్రొద్దుటూరికి బస్సు లేదు చాలా రోజుల నుంచి, ఆ రోజు బస్సు కావాలని చెప్పి అడిగితే ఆ రోజు బస్సు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు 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 బస్సులో జనాలు పోతా అంటే మహిళలు నిన్న చూస్తే అంటే బస్సులో బస్సు నిండుగా మహిళలు ఈ నుంచి పోయి ప్రొద్దుటూరులో షాప్లో దిగి ఆడ చిన్న బట్టలు తీసుకొని మళ్ళీ రిటర్న్ ఫ్రీగా డబ్బు లేకుండా మళ్ళా దూరికి వచ్చారు. అంటే ఇంత అవకాశం మన కూటమి ప్రభుత్వం ఏర్పరిచింది, దాన్ని సరిగా సద్వినియోగం చేసుకోవాలా. ఏ అవకాశం ఇచ్చినా కూడా దాన్ని సద్వినియోగం చేసుకునే గొప్ప ఇంపార్టెంట్. దాన్ని రాంబాబు ఈ దూరంలో ఉన్నటువంటి వీళ్ళందరూ ఖచ్చితంగా సద్వినియోగం చేసుకుంటున్నారు. ఇంకా అభివృద్ధి కార్యక్రమాలకు వస్తే ఈరోజు బస్ షెల్టర్, ఇది బస్ షెల్టర్ మాదిరి లేదు. ఎంత అద్భుతంగా ఉందంటే ఒక సిటీలో కూడా ఇంత ఫెసిలిటీ ఉండదు. ఒక బస్ షెల్టరు, ఆ తర్వాత లైట్ కరెంటు, ఆ ఆ పక్క ఈ పక్క సైడు ఒక ఫినిషింగు. ఇంకోటి ముఖ్యంగా ఎవరైనా కూర్చుంటే ఛార్జెస్, మొబైల్ ఛార్జీ ఉందని చెప్పి ఛార్జీ సెంటర్ ఛార్జీలు కూడా పెట్టి దానికి అవకాశం కల్పించిండ్రు. ఇవన్నీ కాకుండా ఇంకా ఇలా తాగే నీళ్లు కూడా కావాలని సిటీ మోడల్ గా సిటీ మోడల్ గా ఉన్నటువంటి బస్ స్టాండ్ అంటే ఇది సిటీ మోడల్ కూడా ఇంత ఇన్ని వస్తువులు ఉండవు.
ఇంకోటి, ఇలా ఇక్కడ ఉన్నటువంటి మహిళలు రాత్రి టైం ఎక్కడైనా కూర్చున్నా ఇక్కడ బస్ స్టాండ్ లో ఏమైనా ఇబ్బంది జరుగుతుందని చెప్పి సీసీ కెమెరాస్ కూడా పెట్టించాం. ఎందుకంటే అది రికార్డ్ అవుతుంది. ఎక్కడ ఇక్కడ ఏమైనా బస్ స్టాండ్ లో స్టాప్ లో కూర్చొని ఏమైనా ఎవరైనా అల్లరి చేసినా ఏం చేసినా రికార్డు ఉంటుంది. అటువంటి వాళ్ళకి ఎటువంటి పరిస్థితుల్లో అల్లరి చేస్తే వాళ్ళకి కఠినమైన శిక్ష ఉంటుంది. అది అది పరిశీలించడానికే ఒక సీసీ కెమెరా కూడా పెట్టడం జరిగింది. చాలా ఇటువంటి బస్ స్టాప్ ఎక్కడ లేదు. ఈ బస్ స్టాప్ ఇక్కడ అయిన తర్వాత నియోజకవర్గాలు అందరూ ఇట్టే కావాలని అడుగుతున్నాం, నా భయం వేస్తాను. దీనికి ఇంకొకటి విషయం ఉంది. ఈ ప్రజలందరూ వచ్చి ఇక్కడ కూర్చుంటే ఇలా టాయిలెట్ ఇంపార్టెంట్. టాయిలెట్ వచ్చి పోయేదానికి ఇబ్బంది చెప్పి ఇక్కడ పక్కన కూడా టాయిలెట్ కూడా దానికి ఏర్పాటు చేస్తున్నాము. ఒక కరెంటు పోల్ అడ్డం ఉంది. ఇప్పుడు అధికారులు చెప్పేసి కరెంట్ పోల్ కూడా షిఫ్ట్ చేపించేసి పక్కన కూడా టాయిలెట్ కట్టించేసి మన సొంత ఇంట్లో కూడా ఇంత క్లీన్ గా ఇంత కింద మార్బల్ వేసిండ్రు. ఏం మామూలుగా ఇది కాదు, గ్రానైట్ వేసిండ్రు కింద ఫినిషింగ్. చైర్స్ చూస్తే ఒక అద్భుతంగా ఒక బ్రహ్మాండంగా కూర్చునే చైర్స్ ఎక్కడుంటాయి? ఇటువంటి వస్తువులు ఎక్కడుంటాయి? మన ఇంట్లో కూడా ఉండవు ఇట్లా. ఇంత అద్భుతంగా మన దూరు సెంటర్లో చేసేందుకు రాంబాబును సహకరించిన వాళ్ళందరికీ కూడా చాలా అభినందిస్తున్నా. ఇంకా మన ఇంకో విషయానికి వస్తే మన శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు ఏదేదో ప్రెస్ మీట్ పెట్టి అభివృద్ధి జరగలేదు, అభివృద్ధి కాలేదు, ఊరికే కూటమి ప్రభుత్వం వచ్చి ఉత్త మాటలు చెప్పుకోపోతారు కాదు. అభివృద్ధి చేస్తున్నామో చేయలేదో ప్రజలు తెలుసు. ప్రజలు తెలుస్తాను ఏది అభివృద్ధి చేసాం కదని. ఇప్పుడు ఈయన పాఠశాల ఒకటి ఓపెన్ చేశామన్నా, దాన్ని బ్రహ్మాండంగా ఏ పాఠశాల అది? కస్తూర్బా స్కూల్ పాఠశాల కట్టాం, బ్రహ్మాండంగా చేసుకుంటాం. మొన్నే ఓపెన్ చేశాం. నియోజక అన్ని నియోజక అన్ని మండలాల్లో కస్తూర్బా స్టార్ట్ చేసాం. అభివృద్ధి అంటే ఆయన కళ్ళు కనపడడంలే, ఎందుకంటే ఏజ్ అయిపోయింది కాబట్టి కళ్ళు కనపడతానే కనపడ తెలియదు కానీ నాకు ఆయన అభివృద్ధి కాలేదు ఊరికి మాటలు చెప్తుంటారు. మేము మాటలు చెప్పే మనసులం కాదు, మేము అభివృద్ధి చేస్తాం. శ్మశానాలు వచ్చినాయి, శ్మశానాలు కట్టాలని చెప్పి ఎనభై శ్మశానాలు, ఒక్క శ్మశానానికి ఇరవై కోట్లు ఇరవై లక్షల రూపాయలు శాంక్షన్ చేసి పదహారు కోట్లు ఓన్లీ శ్మశానాలకు ఇప్పించాం. ఇక్కడనే స్టార్ట్ అయినాయి. ఇప్పుడు గుడిపాలు స్టార్ట్ అయింది, ప్రతి ఇక్కడ దూలో స్టార్ట్ అయింది. సుమారుగా శ్మశానాలన్నీ స్టార్ట్ అయితే అది అభివృద్ధి కదా. అంటే శ్మశానాలు ఒకటి అభివృద్ధి అని కాదు. ఇటువంటి ఎగ్జాంపుల్ ఒకటి చెప్పిన, ఇటువంటి మా ఆలోచన అంటే నువ్వు చెప్పినవన్నీ మేము చేయడం కాదు, శాసన మాజీ శాసనసభ్యులు చెప్పినారు అని నేను చేసేది కాదు. నన్ను మా ప్రజలు గెలిపించారు, ప్రజల కోసం చేయాలి అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. ఇంకా ముఖ్య గమనంగా ప్రజలకందరికీ తెలియజేసేది ఒకటే, మీకు ఎటువంటి ఇబ్బందులు వచ్చినా లోకల్ గా ఉన్నటువంటి లీడర్లతో ఫస్ట్ పని చెప్పండి. వాళ్ళు పని చేయలేదు మండల ఇన్ఛార్జ్ చెప్పండి, మండల ఇన్ఛార్జ్ పని చేయలేదు మా పిఏ చెప్పండి. మా పిఏలు మీకు పలకలేదంటే గిన ఎవరైనా ఫోన్ ఎత్తి మేము బిజీగా ఉన్నామంటే నాకు డైరెక్ట్ ఎవరు ఫోన్ చేసినాం, ఎవరు పలకలేదు, ఎందుకు ఫోన్ ఎత్తలేదు, నాకు మెసేజ్ పెట్టండి. నేను ఆ తర్వాత నేను యాక్షన్ తీసుకుంటా. నేను ఉండేది ఎందుకంటే నా కోసం ప్రజలు గెలిపించారు, మేమేం రాజకీయ శాస్త్రం కాదు, ప్రజలకు అభివృద్ధి చేయాలా. ప్రజలు ఎందుకంటే ఒకసారి అవకాశం కల్పించారు, నాకు కూడా ప్రజలు చేయాలి ఒక తపన ఉంది. ఏదైతే శాస్త్రం నిలబడిపోయే పనులు చేయాలా. ఈరోజు రాంబాబుకి ఎందుకు ఈ తపనకి బస్టాండ్ కట్టాలని వచ్చింది? ఒక తపన, మనం చేసిన పని శాస్త్రం నిలబడిపోతుంది. నాకు కూడా నా నియోజకవర్గంలో ప్రతి పని చేయాలా, ప్రతి కార్యకర్తకు అందుబాటులో ఉండాలా, మీకోసం మీ పని చేసేందుకే నేను ఉండా. కాబట్టి నా ఆలోచన మీ ఆలోచన అంతా ఒకటే. నన్ను గెలిపించినారంటే మీరందరూ నన్ను గెలిపిస్తే మాకు అభివృద్ధి చేస్తారు, మాకు పలుకుతారు, మా పని చేస్తారని చెప్పి ఆలోచన మీరు నన్ను గెలిపించారు. ఖచ్చితంగా అదే ఆలోచనతో నేను పని చేస్తా. మీకు ఏ ఇబ్బంది వచ్చినా కూడా నేను అందుబాటులో ఉంటా. ఖచ్చితంగా మీకోసమే కష్టపడతా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
ఎన్నో దశాబ్దాల కల నెరవేరింది. కడప జిల్లా దువ్వూరు మండల కేంద్రంలో గత కొన్ని దశాబ్దాలుగా బస్టాండ్ కోసము దువ్వూరు ప్రజలు ఎన్నోసార్లు ప్రభుత్వాలకు మొరపెట్టుకున్న పరిస్థితి. ఈ క్రమంలో మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచిన పుట్టా సుధాకర్ యాదవ్ గారు చొరవ తీసుకుని తన సొంత నిధులు ఇరవై లక్షల రూపాయలు వెచ్చించి ఇక్కడ దువ్వూరు సెంటర్లో బస్ షెల్టర్ నిర్మించడం జరిగింది. ఇరవై నాలుగు సీట్లతో ఫ్యాన్లు ప్లస్ సీసీ కెమెరాలు, వాటరు, చా-, ఛార్జింగ్ పాయింట్లతో సౌకర్యాలు కల్పించడం జరిగింది. అటు ప్రొద్దుటూరు వెళ్ళే వాహన బస్సులకి, ఇటు మైదుకూరు నుంచి ఆళ్లగడ్డ నుంచి తిరిగే బస్సులు కూడా ఆగేదానికి వసతులు కల్పించడం జరిగింది. అయితే బస్ షెల్టర్ నిర్మించిన తర్వాత కడప నుంచి హైదరాబాద్ వెళ్ళే ఎక్స్ప్రెస్ బస్సులు, సూపర్ లగ్జరీ బస్సులు కానీ, కర్నూలు వైపు నుంచి తిరుపతికి వెళ్ళే సూపర్ లగ్జరీ బస్సులు కానీ దువ్వూరులో స్టాప్ ఏర్పాటు చేయాలని దువ్వూరు మండల ప్రజలు కోరుతున్నారు. కెమెరామెన్ హరీష్తో నరసింహ, ఎన్ఎస్టీవీ, మైదుకూరు.